ఉమ్మడి విశాఖ అల్లూరి జిల్లా పాడేరు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పాడేరు, అరకు, చింతపల్లి, ముంచంగిపుట్టు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న శానిటేషన్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ జీజీహెచ్ ఆసుపత్రి ఆవరణలో కార్మికులు ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు సుందర్రావు మాట్లాడుతూ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని పలుమార్లు వినతులు ఇచ్చినా పరిష్కారం కాలేదన్నారు. కార్మికులకు కొత్తగా అమల్లోకి వచ్చిన జీవో ప్రకారం 18,600 రూపాయలు చెల్లించాలని, పీఎఫ్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈపీఎఫ్ తప్పిదములు సరిచేయాలని, సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, సీనియారిటీ ప్రకారం కార్మికులకు సూపర్వైజర్ పోస్టులు ఇవ్వాలని, షిఫ్ట్ డ్యూటీ రెస్ట్ రూమ్స్ కేటాయించి వేతనంతో కూడిన సెలవులు మంజూరు చేయాలని అన్నారు. కార్మికుల సమస్యలు పరిష్కారం కాకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షురాలు ముత్యాలమ్మ, కార్యదర్శి రఘు తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది నేను చెప్పేది. ఈ రెండు మూడు స్టెప్స్లో మేనేజ్మెంట్ కానీ డైరెక్ట్గా మీ కాంటాక్ట్లో ఉన్నారనుకోండి, కూర్చొని మేము గవర్నమెంట్కి రాయడానికో సంథింగ్ చేయడానికో ఏదో చేసి దాని ఇష్యూ అనేది పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. వేరే యాక్చువల్గా ఇప్పుడు ఆ తౌడు బేసన్ అనేది కూడా కనిపించట్లేదు. మనోడు మాట్లాడుతున్నాడు, ఇక్కడ ఆర్ఎంఓ గారు మాట్లాడుతున్నారు, ప్రిన్సిపల్ గారు మాట్లాడుతున్నారు, నేను కొత్త కాంట్రాక్టర్లు వచ్చారు. ఇక్కడ మన మీ ఇద్దరు మాట్లాడతారు. వచ్చిన తర్వాత అప్పుడు మనం అది ఆల్రెడీ మీ చేతిలోనే ఉంది కాబట్టి మీరు అది నిర్ణయం తీసుకొని మన పబ్లిక్కి మన హాస్పిటల్కి ఇబ్బంది లేకుండా మీరు ఒక నిర్ణయం తీసుకుంటే బెటర్. 7 గంటల కాడ వచ్చారనుకోండి, మాట్లాడాలనుకోండి, ఓకే రేపు సెటిల్ అవుతుంది అనుకుంటే వెళ్ళండి, లేదనుకోండి 7 గంటల కాడ సెటిల్ అవ్వలేదు అనుకోండి, రేపు మీరు ఎలా నిర్ణయం తీసుకుని మీ చేతుల్లో ఉంటుంది. ఇప్పుడు మా వరకు మేము ఎప్పుడు కూడా అతను కాంట్రాక్ట్ మనం ఇచ్చింది కాదు కదా, హాస్పిటల్ ఇచ్చింది కాదు, గవర్నమెంట్ ఇచ్చిన కాంట్రాక్ట్. వాడికి ఆల్రెడీ లేబర్ డిపార్ట్మెంట్లో వాడికి ఒక రిజిస్ట్రేషన్ ఉంటేనే పిఎఫ్ కట్ చేయడానికి అవుతుంది. అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని మీకు తెలియకపోవచ్చు, కానీ మిమ్మల్ని లీడ్ చేస్తున్న లీడర్ తెలుస్తుంది. ఇదే విషయం మీద మేము అజయ్ శర్మ గారు మేము అందరం కూర్చొని కొన్ని కొన్ని విషయాల్లో మేము పోరాడినవి కూడా ఉన్నాయి. అంటే నేను చెప్తుంది ఏంటంటే ఇది హాస్పిటల్ కాబట్టి మీ చేతుల్లోనే ఉంది కాబట్టి మీరు హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో.
సుందర్రావు, సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ఉన్నటువంటి ఆసుపత్రి శానిటేషన్ వర్కర్స్ గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు శానిటేషన్ వర్కర్స్ ఏదైతే పాడేరు మెడికల్ కాలేజ్, అలాగే అరకు, అలాగే చింతపల్లి, ముంచంగిపుట్టు పరిధిలో చేస్తున్నటువంటి శానిటేషన్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి అనేక సందర్భాల్లో వాళ్ళ సమస్యల పట్ల కింద స్థాయి నుంచి పై స్థాయి అధికారులకు తెలియజేసినప్పటికీ ఈ రోజు వరకు సమస్య పరిష్కారం కాకపోవడంతో ఈరోజు రెండవ రోజుగా సమ్మె అనేది ఈరోజు కొనసాగింపు అనేది చేస్తున్నాం. ఆ రకంగా ఏదైతే శానిటేషన్ కార్మికుల సమస్యలు ఉన్నాయో దాన్ని ఖచ్చితంగా పరిష్కారం చేయాలని చెప్పే సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఒక దఫా చర్చలు అయినప్పటికీ ఈ గతంలో ఏపీవీపీ ద్వారా మాకు జీతాలు చెల్లించేవారు. ఈ రోజు వచ్చినటువంటి కాంట్రాక్టు ఎవరైతే ఉన్నారో